నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మరో వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా సింపుల్ వంటకం అండి. పెసర పునుకుల పులుసు ఎలా వండాలో ఈ వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, వంట మొదలు పెడదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాక పెట్టుకుందాం. దాక వేడెక్కిన తర్వాత ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కోసుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుందాం. రెండు నిమిషాలు మగ్గనిద్దాం. తరువాత రెండు నిమిషాలు వేపుకుందాం. మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. చిన్న మంట పైనే పెట్టుకుందాం. తరువాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి దోరగా వేగిన తరువాత టమాటా ముక్కలు కూడా వేసుకొని కాసేపు వేపుకుందాం. రెండు పెద్ద టమాటాలు తీసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. టమాటా ముక్కలు బాగా మగ్గిన తరువాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. తరువాత కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. టమాటా ముక్కలు బాగా మగ్గిన తరువాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకుందాం. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. తరువాత చింతపండు రసాన్ని కూడా వేసుకుందాం. చిన్న నిమ్మకాయ అంత చింతపండుని తీసుకున్నానండి. తరువాత పెద్ద గ్లాసుతో గ్లాసున్నర వాటర్ను కూడా వేసుకొని మూత పెట్టుకుందాం. పెద్ద మంటపై ఉడకనిద్దాం. తరువాత కరివేపాకును కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. తరువాత పెసర పునుకులు కూడా వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి చిన్న మంటపై ఉడకనిద్దాం. తరువాత కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దాం.
అంతే అండి, గుమగుమలాడే పెసర పునుకుల పులుసు రెడీ అయిపోయింది. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.